హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అరటికాయ వేపుడు చేసుకుందామండి. ఎంతో ఈజీగా సింపుల్గా ఉండే రెసిపీ, క్విక్గా కూడా అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లెట్స్ ప్రాసెస్లోకి వెళ్దాం. అరటికాయ వేపుడికి అరటికాయలను తీసుకున్నానండి. అరటికాయ వేపుడికి ఇలా అరటికాయనైతే తీసుకొని పీల్ చేసుకోవాలండి, తోలుని తీసేయాలి. ఇలాగే అన్నీ పీల్ చేసుకోవాలండి. ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను, దాంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. అరటికాయని ఇలా కోసుకొని ఈక్వల్గా కోసుకోవాలండి ముక్కలని, ఎందుకంటే ఈవెన్గా వేగుతాయి. ఈ పసుపు వాటర్లో వేసుకోవాలి, నల్లగా కలర్ మారుతాయి అనేసి పసుపు వేసుకొని వాటర్లో పసుపు వేసుకొని ఈ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి, ఆవాలు వేసుకుంటున్నాను, జీలకర్ర, పోపు దినుసులు. పోపులో వేసుకున్న అరటికాయ ముక్కలన్నీ నీళ్ళు వడగట్టుకొని పోపులో వేసుకుంటున్నాను. పోపు వేగిందండి. ఒకసారి కలుపుకుందామండి. చిన్న ఫ్లేమ్లో పెట్టేసుకొని సిమ్ మీదనే కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ ముక్కలు వేసాక అడుగంటుతాయి, చిన్నగా కలుపుకోవాలి. దీంట్లోకి చిటికెడు పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలండి ఒక నిమిషం పాటు. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. ఒక నిమిషం అయ్యాక కొద్దిగా కారం పొడి వేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా ధనియాల పౌడర్, ఒక చిటికెడు జీరా పౌడర్ వేసి ఒకసారి కలుపుకుందాము. ఒక నిమిషం పాటు ఇలానే వేయించుకుందాము. ఓకే అండి, అరటికాయ వేపుడు అయితే రెడీ అయింది. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకుందాం. ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే అరటికాయ ఫ్రై రెడీ అండి. చాలా టేస్టీగా కూడా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి.